హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, ఈరోజు నేను హెయిర్ గురుండి ఒక మంచి రెమెడీ చెప్తానండి, ఓకేనా? ఇదిగోండి, ఇదేంటో తెలుసా? గుంతగరగ రాకంటారండి. అందరూ భృంగరాజు అని కూడా అంటారు. శాస్త్రీయ నేము భృంగరాజు అంటారు. ఇదిగోండి, చూసారు, ఇట్లా ఉంటుందండి ఈ చెట్టు. కొంతమంది ఒక గడ్డి చేమంతి అని ఉంటుంది, ఇట్లాగే ఉంటుంది, కానీ దానికి దీనికి చాలా తేడా ఉంటుందండి. ఇదిగోండి ఒకసారి చూడండి. దీని ఫ్లవర్స్ వచ్చి ఇట్లా వైట్గా ఉంటాయి. ఇదిగోండి, కనిపిస్తుందా? సరిగ్గా ఇట్లా వైట్గా ఉంటాయండి ఫ్లవర్స్ ఫస్ట్. తర్వాత ఫ్లవర్ వచ్చేసి ఇట్లా గ్రీన్గా అయిపోయింది. ఇదిగోండి, ఇట్లా గ్రీన్గా, ఇలా గ్రీన్గా అవుద్దండి. అది అట్లాగా అయిన తర్వాత మళ్ళీ బ్లాక్ వచ్చేస్తుంది, విత్తనాలు అయిపోతాయి అన్నమాట. ఇవన్నీ మళ్ళీ విత్తనాలుగా అయిపోతాయండి. ఇది చ పొలం గట్టుల్లో ఇంకెక్కడ పడితే అక్కడ ఉంటుంది. కాకపోతే మనం దీన్ని గుర్తిస్తే గాక ఇది చాలా మంచి ఔషధ గుణాలు ఉన్న ఆకండి. ఇంతకుముందు మీకు చెప్పాను నేను. మనం చక్క జుట్టు తెల్లబడకుండా ఉంటుంది, అసలు రాలదండి. జుట్టు చాలా దృఢంగా బలంగా మెరుస్తూ ఉంటుంది ఇది పెట్టుకోవడం వల్ల. ఇది మనం కొన్ని ఆకులు, ఇవి కొన్ని మందార ఆకులు, కొన్ని మందార పువ్వులండి, ఇవన్నీ మిక్సీ పెట్టుకుని చక్కగా తలకు ప్యాక్ పెట్టేసుకుంటే అండి, ప్యాక్ పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తల స్నానం చేస్తే తల చాలా చక్కగా మెరుస్తూ ఉంటుందండి. మన తర్వాత వచ్చేసి తలనొప్పి ఉండదండి. ఇదే సైనసైటిస్ అంటాం కదా, జలుబు చేసి ఒట్టినే చలిగాలికి మనకి తలనొప్పి వస్తుంది. ఇది చాలా చలవ చేసే ఆకండి, తలనొప్పి కూడా ఉండదు అసలే. చాలా జుట్టు కూడా అసలు ఒక్క ఎంటు కూడా రాలదండి.
అలా ప్యాక్ పెట్టుకోవచ్చు. లేదంటే అండి ఇదిగోండి ఈ ఆకులు కాళ్ళతో కూడా వేసేవచ్చండి. ఇది కాడ కొంచెం పింక్గా ఉంది కదా, ఇదే ఈ ఈ గుంతగరగరాకే వైట్ కూడా ఉంటుందండి కాడ. అది ఇది సేమే, కాకపోతే ఫ్లవర్ని మనం గుర్తించాలి, ఆకును కూడా ఇలా గుర్తించాలన్నమాట. అదొక రకం అండి, తలకి పేస్ట్ పెట్టు పేస్ట్ లాగా చేసుకుని పెట్టుకునేది. అసలు వైట్ హెయిర్ రాదండి. ఒకవేళ వచ్చిన వాళ్ళు పెట్టుకోవచ్చు, రాకుండా ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే అండి, ఈ ఆకు కొంచెం గుప్పడి ఆకులు, ఇదిగోండి ఎర్ర మందార, ఇది కూడా తలకు చాలా మంచిదని ఎప్పుడు అందరూ చెప్తా ఉంటారు కదా, చాలా మంచిదండి, నిజంగానే మంచిది ఈ ఫ్లవర్స్. అట్లాగే కరివేపాకు అండి, కరివేపాకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇదిగోండి కొంత కరివేపాకు, గుప్పుడు కరివేపాకు, కొన్ని మందార పూలు, కొంచెం ఈ ఆకు, ఇవన్నీ మన గానుగ ఆయిల్ ఉంటుంది కదా, కొబ్బరి నూనె ఆయిల్ మరగనిచ్చి కొంచెం మెంతులండి, ఒక స్పూన్ మెంతులు వేసుకుని ఇవన్నీ మరిగించి మనం డైలీ వీక్లీ వన్స్ తలస్నానం చేసే ముందైనా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే అండి అసలు జుట్టు రాలదండి, చాలా చలవ చేస్తుంది, హెడేక్ అట్లాంటివన్నీ తగ్గిపోతాయి. చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇదిగోండి ఇంతకుముందు నేను తయారు చేశాను ఆయిల్. ఇదిగోండి ఎప్పటి నుండో వీడియో చేద్దాం అనుకుంటున్నా, చాలామంది అంటున్నారు ఈ వీడియో కూడా చేయమని. ఇదిగోండి ఇదే వీటితోటి చేసిన ఆయిల్ అండి. ఇది అసలు చాలా మంచి స్మెల్ ఉంటుంది, మంచి ఆరోగ్యంగా ఉంటుందండి, హెడేక్లు అవి తగ్గుతాయి. తెల్ల జుట్టు అసలు తెల్ల జుట్టు రాదండి, వచ్చిన వాళ్ళకి నల్లబడుతుంది. ఇప్పుడు హెన్నాలు అవి వేస్తున్నాం కదా, అన్నీ కెమికల్తో కూడినవండి, వాటి వల్ల అసలు మంచిది కాదు అవి. ఇది ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరే నాకు కామెంట్ పెడతారు, ఓకేనా? ఇది ఎట్లా తయారు చేయాలో చెప్తానండి. ఇదండి ఈ పువ్వులు తీసుకున్నాం కదా, మందార పువ్వులు కొన్ని, అట్లాగే కొన్ని ఆకులు కూడా కట్ చేసుకుంటాను, తీసుకుని మీకు చూపిస్తాను. చిన్న చిన్న కొమ్మలు కూడా వేసేవచ్చండి, ఆకుతో పాటు కొమ్మలు కూడా వేసేవచ్చు. ఇట్లాగా అట్లీస్ట్ వారానికి ఒకసారి పెట్టుకోండి ఫ్రెండ్స్, మీ జుట్టు అసలే తెలుపు రాదు. ఒకవేళ తెలుపు వచ్చినా నలబడిపోయిద్ది అన్నమాట. చాలా చాలా బాగా పనిచేస్తుందండి, చాలా మంచి ఔషధ గుణాలు ఉన్నాయి దీంట్లో. హెడేక్ మాత్రం నేను చాలా విపరీతంగా బాధపడేదాన్ని అండి హెడేక్ తోటి. ఈ చలికాలం వచ్చిందంటే తుమ్ములు, తలకాయ నొప్పి బాగా వచ్చేది. ఈ ప్యాక్ వేసుకోవడం మొదలెట్టానండి, నాకు హెడేక్ అసలు లేదు. తర్వాత చలికాలం అయినా, ఒకవేళ చలికాలం అనుకోండి, ఈవినింగ్ టైం పెట్టుకోకూడదండి. మధ్యాహ్నం పది ఆ టైంలో పెట్టుకుని మనం పన్నెండు గంటలకల్లా తలస్నానం చేసేస్తే మధ్యాహ్నమే పెట్టుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇంకా సమ్మర్లో అనుకోండి ప్రాబ్లం లేదు, ఒక చలికాలం మాత్రం మధ్యాహ్నం పెట్టుకుని తలస్నానం చేసేయండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఎట్లా తయారు చేసుకుందామో మీకు చూపించేస్తాను. ఇదిగోండి ఆకంతలా తీసేద్దాం. ఓకే, ఇంకోసారి చూపిద్దాం. ఇదిగో అండి, ఈ ఆకు ఒక గుప్పడి తీసుకున్నా, ఇలా అండి పట్టెడు కరివేపాకండి, అట్లా మందార పువ్వులండి. ఇవి కొన్ని ఒక పావు కిలో ఆయిల్లో ఇవి మరిగించుకోవచ్చండి. తర్వాత ఇంకోటి ఏంటంటే అండి, ఇంకో విషయం, ఈ మందార పువ్వులు ఉన్నాయి కదండి, ఈ మందార పువ్వు అయినా ఆకైనా తలకి చాలా మంచిది, అందరూ తెలుసు కదా. మనం తలస్నానం చేసే ముందు ఒక నాలుగు మందార పువ్వులు, నాలుగు మందార ఆకులండి నీటిలో మరిగించాలి. మరిగిస్తే అది చక్కగా జల్లీలాగా వస్తుంది, జిగురు జిగురుగా. దాంట్లో షాంపూ కానీ కుంకుళ్ళు కానీ వేసుకుని తలస్నానం చేస్తే అండి తల చాలా బాగుంటుందండి, చక్కగా మెత్తగా స్మూత్గా మెరుస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈసారి నేను ఇది ప్రిపేర్ చేసినప్పుడు మీకు చూపిస్తాను, మిస్ అయింది ఇది, ఓకేనా? ఓకే, ఇదిగోండి ఒక పావు కిలో గానుగ నూనె తీసుకున్నానండి, వేసేద్దాం. ప్రస్తుతానికి పావు కిలోతో రెడీ చేస్తున్నానండి. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది కదా, మెంతులు వేద్దామండి ఒక స్పూను. ఇదిగోండి మందార పువ్వులు వేసేద్దాం. కొంచెం సిమ్లో కాగనిద్దామండి, మరీ హై వద్దు, సిమ్లో పెట్టాలి. నేను ఎట్లా కాదు మొదలు పెట్టాను ఇట్లాగే అండి. ఇదిగోండి గొంతు కరగార కూడా వేసేద్దాం, అలాగే కరివేపాకు కూడా అండి, ఇది కూడా వేసేద్దాం. ఫ్లేమ్ యావరేజ్గా పెట్టి ఈ బాగా వేగిపోయినప్పుడు గలగల సౌండ్ వస్తుంది కదండి, అట్లా రావాలి. ఆ సౌండ్ వచ్చే వరకు మనం సిమ్లో వీటిని కాయాలన్నమాట. ఈ ఆయిల్ మాత్రం చాలా చలవ చేస్తుంది ఫ్రెండ్స్, అసలు చాలా హెయిర్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది అన్నమాట. అంతా ఇలా వేగుతూ ఉండాలండి. మన యావరేజ్ ఫ్లేమ్లో పెట్టాం కదా, ఇలా వేగింది స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందండి, అసలే చాలా బాగుంటుంది.
ఇప్పుడు అంతా హెయిర్ ఫాల్స్ కదండి, ఎవరు చూసినా చిన్న పిల్లలు మొదలుకొని చిన్న పిల్లలు కూడా జుట్టు రాలిపోతుంది. ప్లస్ ఈ స్టడీస్ వల్ల స్ట్రెస్ ఎక్కువైపోతుందండి పిల్లలకు కూడా. దాంతో అందరికీ హెయిర్ ఫాల్. అసలే దువ్వెన పెడుతుంటే దువ్వెన నిండిపోతుందన్నమాట హెయిర్. ఆ ఫాల్ చాలా కంట్రోల్ చేస్తుందండి. ఆల్రెడీ మేము అనుభవిస్తున్నమాట. అందుకే ఫ్రెండ్స్ అందరూ ఇది తెలుసుకొని ఈ ఆయిల్ అప్లై చేసుకోవాలనేసి. ఎవరికైనా ఆడవాళ్ళకి మరి ముఖ్యంగా హెయిర్ అంటే చాలా ఇష్టం కదండి. ఉన్నదాన్ని కాపాడుకుందాం. ఇప్పటి వరకు ఎలాగ రాలిపోయింది రాలిపోయింది, ఉన్నదాన్ని కాపాడుకోవడానికి ఇట్లాంటి చిట్కాలండి. ఇవి ఖర్చు లేని చిట్కాలు కదా. మనం ఏదో బోల్డ్ బడ్జెట్ అయిపోయి అయ్యే పని లేదు. చక్కగా మన ఇంట్లో మన పరిసరాల్లో ఉన్న వీటితోటి ఇలా తయారు చేసుకుంటే అందరం ఆరోగ్యంగా ఉండొచ్చు. మన ఏం కాపాడుకుందాం. ఓకే, ఇదిగోండి ఇదంతా గలగలమంటున్నాయి కదా, బాగా మాడిపోయినాయండి, వేగిపోయి. ఇప్పుడు ఆయిల్ ఇదిగో ఈ కలర్లోకి వచ్చింది చూసారా, ఇదిగోండి ఈ రంగులోకి వస్తుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని వడపోసేసుకుందామండి. చల్లారిన తర్వాత బాటిల్లోకి తీసేసుకుందాం. మనకి ఎంత కాలమైనా ఈ ఆయిల్ ఎట్లాగే ఉంటుందండి. ఓకేనా, ఇదిగోండి ఈ రంగులో ఉంటుందన్నమాట. చాలా ఆరోగ్యంగా ఉంటామండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ఇదిగోండి కాసి వడపోసేస్తానండి ఆయిల్, చల్లారిపోయింది. ఇదిగోండి ఈ రంగులో ఉంటుంది అన్నమాట. ఇది బాటిల్లోకి వేసుకుందాం. ఓకే, చూసావా, ఇది బాటిల్లోకి వేసేద్దామండి. చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇది ఎంతకాలమైనా ఇట్లాగే ఉంటుందండి. మళ్ళీ ఇది అయ్యేసరికి మళ్ళీ మనం రెడీ చేసుకోవచ్చు అన్నమాట. హెయిర్కి చాలా హెల్దీ ఆయిల్ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you for watching.
కింద పెట్టు.